రాయబలి పార్లమెంటు సభ్యులు, భారత్ జోడో రథసారథి, భవిష్యత్ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను మా ప్రియతమ నాయకులు కెప్టెన్ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు హుజూర్నగర్ పట్టణంలో పార్టీ శ్రేణులందరూ కూడా కలిసి ఇందిరా సెంటర్లో భారీ ఎత్తున కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకొని మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా మా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు కెప్టెన్ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి జన్మదినం కూడా రేపు ఉన్నందున ఇదే కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా దేవాలయంలో 2000 మందికి అన్నదానం ఏర్పాట్లు, రక్తదానము, పిల్లల మన
వారి బర్త్డే వేడుకలు ఉదయం 10:30 గంటలు ఇక్కడ జరుగుతాయి. తదుపరి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. ఆ కార్యక్రమంలో భాగంగానే కాంగ్రెస్ పార్టీ తరఫున మన ముత్యాలమ్మ గుడి దగ్గర మనం సుమారు ఒక 2000 మందికి అన్నదాన కార్యక్రమం అనేది మనం ఏర్పాటు చేస్తున్నాం. మంత్రి గారి బర్త్డే కాబట్టి ఈ కార్యక్రమాలు అనేది తదనంతరం హాస్పిటల్లో
అన్నీ అక్కడ పెడతారు ఇక.
చేసిన తర్వాత అక్కడ ప్రోగ్రాం.